ఆదిలాబాద్ జిల్లాలో బడికి వచ్చే పిల్లల్లో గుణాత్మకమైన మార్పు తీసుకురావాలనే సంకల్పంతో కలెక్టర్ రాజర్షిషా ఆరోగ్య పాఠశాలకు శ్రీకారం చుట్టారు. పాఠశాలను కేంద్ర బిందువుగా చేస్తూ అన్ని ప్రభుత్వ శాఖల భాగస్వామ్యంతో ప్రత్యేక కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఉన్నతమైన భవిష్యత్తుకు ఆరోగ్యకరమైన అలవాట్లు అనే నినాదం తెలంగాణ రైజింగ్ 2047 కార్యక్రమానికి దోహదం చేస్తుందంటున్న కలెక్టర్ రాజర్షిషాతో మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యేక ముఖాముఖి.
దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని ఏనాడో కొఠారి కమిషన్ స్పష్టం చేసింది. నిజమే, తరగతి గదిని ఇప్పుడు అనారోగ్యం పట్టి పీడిస్తుంది. విద్యార్థుల మేధోమదనం పెరుగుతున్నప్పటికీ ఆరోగ్యం కుంకుబాటవుతుంది. అందుకే రాష్ట్రంలో ప్రప్రథమంగా ప్రయోగాత్మకంగా ఆరోగ్య పాఠశాలకు శ్రీకారం చుట్టారు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి. మనతో పాటు ఏంటి సార్, ఇది రాష్ట్రంలో ప్రప్రథమంగా ఆరోగ్య పాఠశాలను తీసుకొచ్చారు, మీ లక్ష్యం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి?
అంటే పిల్లల మధ్యలో ఈ కొన్ని సంగతిలో కానీ, చెడు అలవాట్లు కానీ, తర్వాత పేరెంట్స్లో కూడా అక్కడ చెడు అలవాట్లు కానీ, తర్వాత ముఖ్యంగా ఈ పిల్లలు అబ్సెంటిజం కూడా, అది కూడా ఒక చాలా బాధాకరణ పరిస్థితి ఉండేది. సో అన్నిటికీ సరి చేయడానికి పిల్లల మధ్యలో కానీ, వారి పేరెంట్స్ మధ్యలో కానీ, ఆ గ్రామాల్లో కానీ కూడా ఆరోగ్య అలవాట్లు రావాలి, వారి అటెండెన్స్ కూడా పెరగాలి, వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అందజేయాలి. ఈ అన్నిటి అయితేనే పిల్లల ఫ్యూచర్ కూడా ఏవైతే భవిష్యత్ కూడా ఉంటాయో అవి బ్రైట్ ఉంటుంది. కాబట్టి ఆరోగ్య పాఠశాల ట్యాగ్ లైన్ కూడా అదే ఉంది, healthy practices for a brighter future.
ఈ ఆరోగ్య పాఠశాలలో మీరు పిల్లలకు అట్లాగే ఉపాధ్యాయులకు ఏం బోధిస్తారు, ఏం చెప్పాలని చెప్తారు?
6 డేస్ కేటాయించి 6 టాపిక్స్ ఉన్నాయి. లైక్ మండే సంబంధించిన పర్సనల్ హైజీన్, ట్యూస్డే సంబంధించిన న్యూట్రిషన్, వెడ్నెస్డే సంబంధించిన mental health and stress management, Thursday సంబంధించిన యాంటీ డ్రగ్స్, తర్వాత ఫ్రైడే సంబంధించిన డిజీజెస్ ప్రివెన్షన్ అండ్ సాటర్డే సంబంధించిన పర్సనాలిటీ డెవలప్మెంట్. అంటే ఈ 6 టాపిక్స్ మీరే చూస్తే పిల్లలకు సంబంధించిన హెల్త్ లిటరసీ ఈ 6 టాపిక్స్ పైన వారు ఏమేం అలవాట్లు తీసుకొని రావాలి, అదే ఒకటి ఉద్దేశం. జిల్లా లెవెల్లో ఒక రిసోర్స్ పర్సన్స్ టీమ్ కూడా తయారు చేసి 6 బుక్లెట్స్ కూడా తయారు చేయడం జరిగింది. అంటే 6 బుక్లెట్స్తో చాలా క్లారిటీతో సహా మనం టీచర్స్ కానీ తర్వాత పిల్లలు కానీ మీరు ఏం చెప్పాలి, దేనిపైన ఫోకస్ చేయాలి, ఈ 6 అంశాలను పైన చుట్టూ మనం మీరు ఫోకస్ చేస్తే పిల్లల మధ్యలో హెల్త్ లిటరసీ, ఆరోగ్యం పట్ల ఏవైతే లిటరసీ ఉన్నాయో అవి పెరుగుతాయి.
పాఠశాలలకు సంబంధించిన ఈ అంశం ఒక విద్యాశాఖతోనే పరిమితం చేస్తారా? ఇందులో వివిధ ప్రభుత్వ శాఖల భాగస్వామ్యం ఏమైనా ఉంటుందా లేదా? ఉంటే ఎలా ఉంటుంది?
సో ఈ ప్రోగ్రాంలో విద్యాశాఖతో పాటు health department, AYUSH department, women child welfare department, తర్వాత డిపిఆర్ఓ మనం పబ్లిక్ రిలేషన్ డిపార్ట్మెంట్, ఈ అన్నిటికీ కూడా ఈ దాంట్లో సమన్వయం ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ డిపార్ట్మెంట్ గురించి నేను ఒకటేమో weekly iron folic acid implementation ఒకటి చేయాలి ఎవ్రీ థర్స్డే. అయితే నేను చాలాసార్లు రివ్యూ చేసేటప్పుడు అక్కడక్కడ అవుతున్నాయి, అక్కడక్కడ అవ్వట్లేదు. వాటికి స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వారు థర్స్డే నాడు వస్తారు కాబట్టి తప్పకుండా వారు వీక్లీ ఐరన్ ఫాలిక్ యాసిడ్ కూడా అక్కడే స్కూల్లో ఉండి ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకొకటి యాంటీ డ్రగ్స్ సంబంధించిన విమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ఈ పాక్సో కానీ, చైల్డ్ మ్యారేజెస్ కానీ, ఈ అన్నిటికీ పిల్లల మధ్యలో అవగాహన రావాలి. అట్లా అన్నీ మనం ప్రివెంట్ చేయాలి అంటే పిల్లలు, పేరెంట్స్, మహిళా సంఘాలు వారికి మనం ఈ అంతా ఇన్వాల్వ్ చేస్తేనే ఇంకా అవగాహన వస్తాయి, మనం కంట్రోల్ చేయగలుగుతాం. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతోనే we are hopeful that we will be successful this.
దీనికి ప్రయోగశాల పాఠశాలని, పాఠశాల కేంద్రంగా జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఉపాధ్యాయులు అయితేనేమి లేదా రిసోర్స్ పర్సన్ లేదంటే పాఠశాల వారీగా ఉంటారా, మండల, డివిజన్ లేదా జిల్లా స్థాయికే పరిమితం అవుతుందా?
సోర్స్ పర్సన్స్ బేసికల్గా మన జిల్లా లెవెల్లో ఏర్పాట్లు చేయడం జరిగింది. కానీ మన ఏం చెప్పింది, ఇప్పుడు మనం అందరికీ వర్క్షాప్ ద్వారా దీనికి అవగాహన చేయడం జరిగింది. కాబట్టి స్కూల్ తప్పకుండా ఇది ఒక ప్రయోగశాల ఉంది, కానీ స్కూల్స్ నుంచి మనం విలేజెస్లో కూడా ఈ సమాచారం తీసుకొని పోవాలి. తర్వాత ఆరోగ్య జాతర కార్యక్రమం కూడా ఒకటి చేస్తాము. ఆరోగ్య జాతర కార్యక్రమం చేసేటప్పుడు కళాజాతర బృందము, అమ్మ ఆదర్శ పాఠశాల, స్కూల్స్, తర్వాత ఊరస్థలు అందరూ కూడా భాగస్వామి చేస్తాము. ఇప్పుడు ఇందాక మీరు చెప్పింది ఇది స్కూల్, మండల్, డిస్ట్రిక్ట్. దానికి ఎట్లా అవుతాయి అంటే ఈ మనం ప్రోగ్రామ్ చేసిన తర్వాత మళ్ళీ కాంపిటీషన్స్ ఉంటాయి. స్కూల్ లెవెల్ కాంపిటీషన్ ఉంటాయి, మండల్ లెవెల్ కాంపిటీషన్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ ఉంటాయి. అట్లా వాళ్ళకి గుర్తించి మళ్ళీ జిల్లా లెవెల్లో ఇంటర్మీడియట్ నుంచి పిల్లలకి, హై స్కూల్ నుంచి పిల్లలకి, అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి పిల్లలకి కూడా అవార్డు ఇస్తాము. అంటే ఎందుకు ఇస్తున్నామంటే they should feel happy, they should be encouraged. ఇట్లా మనం పిల్లలకి అవార్డ్స్ ఇవ్వడం వల్ల, ఒక కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ బిల్డ్ చేయడం వల్ల, స్టూడెంట్ ఛాంపియన్స్ తయారు చేయడం వల్ల పిల్లల మధ్యలో ఎక్కువ ఆసక్తి వస్తాయి, పేరెంట్స్ మధ్యలో ఎక్కువ ఆసక్తి వస్తాయి. అందరూ చూసి చూసి మళ్ళీ ఇంకా ముందుకి కూడా తీసుకొని వస్తారు. ఆ ఉద్దేశంతో కూడా ఒక హెల్దీ కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కూడా చేస్తున్నాం.
2047 లక్ష్యంగా ఈ కార్యక్రమం దోహదం చేస్తుంది అనుకుంటాం. ఉద్యోగులుగా మనం ఇవాళ ఉన్నా లేకున్నా బదిలీ అయితే వెళ్ళిపోతుంటాం. ఓ కలెక్టర్గా స్ఫూర్తిగా తీసుకున్నారు. వచ్చే వాళ్ళు దీన్ని యథావిధిగా కొనసాగించాలంటే మన ప్రణాళిక ఏముంటుంది?
ఇక్కడ హెల్త్ కార్నర్ మీరు చూడండి, అంటే ఒక పర్మనెంట్ కార్నర్ ఎస్టాబ్లిష్ అయింది. అంటే ఇట్లా స్కూల్స్లో పర్మనెంట్ కార్నర్ కానీ పర్మనెంట్ న్యూట్రీ గార్డెన్స్ ఎస్టాబ్లిష్ అయితే it is a continuous program. ఇందాక మీరు చెప్పినట్టు 2047 మన తెలంగాణ రైజింగ్ 2047 మొన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఏవైతే ప్రవేశపెట్టారో ఈ ప్రోగ్రామ్ కూడా ఆ ఆబ్జెక్టివ్ మీట్ చేయడానికి మనకు చాలా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే 2047కి Telangana $3 trillion economy అవ్వాలి. అవ్వాలి అంటే ప్రొడక్టివిటీ ఆఫ్ వర్క్ ఫోర్స్ చాలా ఇంపార్టెంట్. వర్క్ ఫోర్స్లో ఇప్పుడు ఉన్న పిల్లలే వస్తారు, ఇప్పుడు ఉన్న యూతే వస్తారు, ఇప్పుడు పని చేస్తున్న పేరెంట్సే ఉంటారు. సో వాళ్ళందరూ ప్రొడక్టివిటీ ఉండాలి అంటే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ ఉంది. ఆరోగ్యం అయితేనే ఫిజికల్ యాక్టివిటీ పెరుగుతాయి, మెంటల్ యాక్టివిటీ పెరుగుతాయి, ప్రొడక్టివిటీ పెరుగుతాయి. సో మనం ఇట్లా ఈ కంటిన్యూటీ కూడా చేయడానికి ఇట్లా ఏవైతే ఇనిషియేటివ్స్ ఉన్నాయో అవి కూడా అమలు చేస్తున్నాము. అందరూ డిపార్ట్మెంట్ కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నారు కాబట్టి తప్పకుండా ఈ అన్ని సంవత్సరం ఈ ప్రోగ్రామ్ కూడా కంటిన్యూ చేస్తాము. Thank you.
ఇది రాజర్షి ఆలోచన. అంటే ఆలోచన మంచిది, దాన్ని పుణిపుచ్చుకోవాలని మన మీద ఆధారపడింది. ఆయన చేసిన ఈ కార్యక్రమం ముందుకు సాగాలని మనము కోరుకుందాం. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఆదిలాబాద్.